BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
పిఠాపురం నియోజకవర్గంలో ఎలక్షన్స్ వేడి గంట గంటకు పెరుగుతూ ఉంది. ఇక్కడ పోలింగ్ సరళి మాత్రం ప్రతి గంటకు కూడా పెరుగుతూ వస్తుంది. వృద్ధుల దగ్గర నుంచి వికలాంగుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ, మెయిన్ యువత అయితే పెద్ద ఎత్తున వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. పోలింగ్ పర్సంటేజ్ అయితే సాయంత్రానికి భారీగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనం చెప్పండి మేడం, మీరు దివ్యాంగులు ఉన్నారు. ఇక్కడ దివ్యాంగులు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా చాలా సందర్భాల్లో వీళ్ళు ప్రచారం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఐ అయినటువంటి మేడం గారు ఆస్ట్రేలియా నుంచి వచ్చారు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా. వీళ్ళ ప్రచారం పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా అయితే ప్రచారం చేయడం జరిగింది. ప్రజల స్పందన ఏ విధంగా ఉందనేది ఒకసారి మనం వీళ్ళని అడిగి తెలుసు. చెప్పండి మేడం, జనం చూస్తే భారీగా లైన్ లో, క్యూ లైన్ లో ఎండను సైతం కూడా లెక్క చేయకుండా నిలబడ్డారు. దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు?
ఇప్పుడు ఎప్పుడైనా ఎదురు చూశారు, ఒక నిజాయితీపరుడికి ఓటేసే హక్కు వచ్చిందని చెప్పి దివ్యాంగులు, వృద్ధులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. పోలింగ్ ఎక్కడా కూడా ఎక్కడ చూసినా సరే తనువు తీరట్లేదు చూస్తుంటే. ఎందుకంటే ఒక నిజాయితీపరుడికి ఓటు వేయడానికి ఎక్కడ ఏ ఓటు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఏరియా నుంచి, అవుట్ ఆఫ్ నుంచి కూడా వచ్చి ప్రతి ఒక్కరు కూడా వినయించుకున్నారు. ఈ ఇయర్ అన్ని ఇయర్ కన్నా ఈ ఇయర్ ఓటింగ్ బూత్ కూడా చూసారా, జనాభా కూడా బాగా పెరిగింది. ఎందుకంటే ఒక మంచి మనసున్న మనిషి, మచ్చలేని మనిషికి ఓటు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మేము వెయిట్ చేసాం. ఈ రోజు వచ్చింది అంత వార్ వన్ సైడ్.
మీరు గత 2 నెలల నుంచి కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రజల స్పందన మీకు తెలుసు. ఇక్కడ ఇంతమంది జనం వచ్చి ఉదయం 7 గంటల నుంచి క్యూలలో నిలబడతారని, ఎంత స్పందన ఉంటుందని మీరు ముందు నుంచి అనుకున్నారా?
ముందు నుంచి అనుకున్నాను, ఎలాగైనా పవన్ గారిని ఉదయ్ గారిని గెలిపిస్తారు అనుకున్నాను. అలాగే ఇప్పుడు చూస్తున్న జనాలు చూస్తుంటే కంపల్సరీ వన్ సైడ్ అవుతుంది అనుకుంటున్నాను.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.